హాయ్ అండి, హైటెక్ ప్రాపర్టీ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో నిజాంపేట్ జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి దగ్గరలో Brand New 2BHK ఫ్లాట్స్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ప్రాపర్టీ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోని చూస్తున్నారో వీడియోని అయితే లైక్ చేసి హైటెక్ ప్రాపర్టీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఏ లొకేషన్లో ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి స్టాండలోన్ అపార్ట్మెంటు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి జేఎన్టీయూ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 2.5 కిలోమీటర్స్లో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. ఇది స్టాండలోన్ అపార్ట్మెంటు. G+4 floors అయితే ఉంటుంది. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. ఎక్స్క్లూజివ్గా 2 BHK flats ఇవి చూడొచ్చు. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూడొచ్చు. ఎవరైతే ఒక మంచి డీసెంట్ లొకేషన్లో 2 BHK flats కోసం చూస్తున్నారో వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. చూడొచ్చు, ఈ ప్రాజెక్టు చుట్టుపక్కల మొత్తం కూడా అపార్ట్మెంట్ కల్చర్ అయితే ఉంటుంది. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ are west ఫేసింగ్లో ఉంటాయి. 1100 SFTలో అయితే ఉంటాయి 2 BHK flats ఇవి. రూమ్స్ కూడా చాలా పెద్దగా స్పేషియస్గా ఉంటాయి. చూడొచ్చు, ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా 100% వాస్తు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్స్లో వచ్చేసి మనకి schools, hospitals, shopping malls, super markets అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ నుంచి వచ్చేసి మనకి జేఎన్టీయూ మెట్రో స్టేషన్ వచ్చేసి 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి నిజాంపేట్ మెయిన్ రోడ్కి వచ్చేసి 600 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. హైటెక్ సిటీ గచ్చిబౌలికి వచ్చేసి ఈ ప్రాజెక్ట్ నుంచి జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. ఎవరైతే ఒక మంచి డీసెంట్ లొకేషన్లో 2 BHK flats కోసం చూస్తున్నారో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ project details, owner contact details అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చు. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ఈ వీడియోని అయితే లైక్ చేసి హైటెక్ ప్రాపర్టీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి డీసెంట్ లొకేషన్లో చాలా తక్కువ ప్రైజుల్లో ప్రాపర్టీస్ని అయితే మీ ముందుకు తీసుకురావటం అయితే జరుగుతుంది. మీరు ఏ లొకేషన్లో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. నేను కమింగ్ డేస్లో తప్పకుండా ఆ ఏరియాలో ప్రాపర్టీస్ని అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరుగుతుంది. ఇది 2 BHK flat అండి. 2 బెడ్రూమ్స్కి అటాచ్ వాష్రూమ్స్ అయితే వస్తాయి. అదేవిధంగా ఇందులో వచ్చేసి మనకి సిమెంట్ షెల్ఫ్లను అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది రెడీ టు మూవ్ ప్రాజెక్ట్ అండి.
చూడొచ్చు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.